This computer. Okay, నమస్కారం మాస్టర్స్. ఈరోజు ఒక చిన్న టాపిక్, Lakshmi Kataksham. ఎందుకంటే ఈ రోజు నుంచి మనకు శ్రావణ మాసం మొదలవుతుంది కదా. సో శ్రావణ మాసం అనగానే లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అంటే మనకు ఎక్కువ ధన సంపద, ధనం రావాలని, సంపద పెరగాలని ఇట్లా చేస్తూ ఉంటాము. కానీ మామూలుగా మనకు ఇప్పుడు మనం మెడిటేషన్ చేసేటప్పుడు కూడా శక్తి గురించి మాట్లాడాము. మళ్ళీ ఇప్పుడు మా అందరం ఎక్స్పీరియన్సెస్ చెప్పేటప్పుడు కూడా శక్తి గురించే మాట్లాడారు, ఎనర్జీస్ గురించి. శక్తి అంటే ఎనర్జీ కదా, ఎనర్జీస్ గురించే మాట్లాడారు. మామూలుగా మనకు అమ్మవారు శక్తి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఏమిటి? శక్తిపీఠాలు. మనకు తెలిసినటువంటి శక్తిపీఠాలు ఎన్ని ఉన్నాయి? అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. కొంతమంది 51 అంటారు, కొంతమంది 108 అంటారు. కానీ అన్నీ కూడా అమ్మవారి శక్తి అంటే అమ్మవారి శక్తి అక్కడ చాలా పవర్ఫుల్గా ఉంది. ఆ శక్తి అక్కడ ఆ శక్తి ఉంది కాబట్టి దాన్ని ఎంతోమంది యోగులు కానీ, ఆది శంకరాచార్యులు లాంటి గురువులు కానీ అక్కడికి వెళ్ళి ఒక పీఠంగా వాటిని స్థాపించారు. కానీ ఎవరైనా చెప్పండి, మనము రోజువారీగా ప్రతిరోజు చూస్తున్నటువంటి ఇంకొక శక్తిపీఠం మనకు ఉంది. ప్రతిరోజు చూస్తుంటాం మనం ఒక శక్తిపీఠం. ఏంటో చెప్పగలుగుతారు ఎవరన్నా? అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కరెక్టే, కాదనట్లేదు. కానీ మనం నిరంతరము చూస్తూ ఉన్నటువంటి, జాగ్రత్తగా మనం పరిశీలించుకుంటున్నటువంటి శక్తిపీఠం ఒకటి ఉంది. పద్మా పెద్దపల్లి గారు అన్మ్యూట్ చేసుకున్నారు, చెప్పండి.
ఏం లేదండి.
తెలియట్లేదా? అదే అందరికీ తెలుసు. చెప్పాను అనుకోండి, ఇంత ఇదేనా అని అనుకుంటారు. ఏదో కాదండి, మన శరీరమే. మన శరీరమే.
పార్వతీదేవి అనుకుంటాను నేను శక్తి పీఠం.
ఒక అది పార్వతీ మాత, అదే శక్తిపీఠం అంటే అది మామూలుగా మనకు అష్టాదశ శక్తిపీఠాలు, అది పార్వతీ అమ్మవారు ఇట్లా అనుకుంటాం. కానీ నేను చెప్పింది ఏంటంటే అనునిత్యము ప్రతిరోజు మనము చూస్తున్నటువంటి శక్తిపీఠం ఏమిటి అంటే అది మన శరీరం అన్నమాట. ఎందుకు మన శరీరము అంటే ఇది మామూలు శక్తిపీఠం కాదు. ఇది మన శరీరం అనేది. దీంట్లో ఏడుగురు దివ్యమైనటువంటి తేజస్సుతో ఉన్నటువంటి చక్ర అధిష్టాన దేవతలు మనలో ఉన్నారు. ఇంతకన్నా గొప్ప శక్తిపీఠం ఉంటుందా? ప్రతి శక్తిపీఠంలో స్వామివారు ఉంటారు, అమ్మవారు ఉంటారు. కానీ మన శరీరంలో చూడండి, ఏడుగురు చక్రాది దేవతలు స్థిర నివాసంగా ఉంటారు మన దాంట్లో. ఎంత పవిత్రమైన పీఠం ఇది, అవును కదా? ఇది ఒక చిన్న మాంసం ముద్ద కాదు. ఇది ఇంత పవిత్రంగా ఉంది. ఇది ఎందుకు ఇంత పవిత్రంగా ఎందుకు ఉంది అంటే, ఇది ఒక మనిషి ఈ మానవ జీవితంలోకి అడుగు పెట్టిన వెంటనే ఇది ప్రతి ఒక్క దేవతల యొక్క శక్తులు మనకు కొంచెం ఇస్తారనమాట. ఈ శక్తియుక్తులతో నువ్వు నీ కర్మ ఫలితాన్ని సక్రమంగా నెరవేర్చుకోమని చెప్పి పంపిస్తారు. మరి దీనికి నేను ఇందాక పెట్టిన, ఈరోజు పెట్టినటువంటి టాపిక్కి లక్ష్మీ కటాక్షానికి ఏంటి సంబంధము? శరీరం అంటున్నాను, లక్ష్మీ కటాక్షం అంటున్నాను, కానీ మనం చేస్తుండేది ధ్యానము. ఈ మూడిటికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఏమిటంటారా? మనము ఒక 3 రోజులు 4 రోజులు స్నానం చేయకుండానో, లేకపోతే చిరిగిన బట్టలు కట్టుకోను అలా ఉండగలుగుతామా? శుభ్రంగా అపరిశుభ్రంగా ఉండగలుగుతామా? లేదు. రోజు శుభ్రంగా ఉంటాము. శారీరక దృఢత్వం కోసం మంచి ఆహారం తీసుకుంటాము. మంచి బట్టలు కట్టుకుంటాము. ఎక్కడ ఎక్కువ దూరం జర్నీ చేస్తుంటే స్మెల్ రాకూడదని సెంటు ఏదో ఒకటి పూసుకుంటాము. అన్నీ బాగానే పాటిస్తాం. ఇవన్నీ మనకు బాహ్యంగా కనిపిస్తున్నటువంటి శరీరానికి మనం అంటుకుంటున్నటువంటి, మనం చేసుకుంటున్నటువంటి డెకరేషన్. మరి ఇంత పవిత్రమైనటువంటి దేహానికి అంతర్ధానంగా ఉన్నటువంటి 7 చక్రాలు ఉన్నాయి కదా, షట్చక్రాలు, వాటి అధిష్టాన దేవతలు మనలో ఉన్నారు కదా. మరి అంతరాళంగా ఉన్నటువంటి ఆ దేవతలకి మనం ఇస్తున్నటువంటి ధ్యాన స్థితిలో కానీ దేంట్లో అయినా సరే మనం వాళ్ళ పూజనీయంగా మనం ఏమిస్తున్నాం దానికి? వాళ్ళకి ఏమిస్తున్నాం మనం? అది ఏమిటి అంటే మనం ఇస్తుండేది ధ్యానము. ఆ షట్చక్రాలలో ఉన్నటువంటి అధిష్టాన దేవతలకు మనం ఇస్తుండేది, వాళ్ళకి మనం పూజనీయంగా మనం సమర్పిస్తుండేటువంటివి మంత్రపుష్పం కావచ్చు, ఏదన్నా సరే, సహస్రనామార్చన కావచ్చు, ఏదన్నా కావచ్చు. బాహ్యంగా మనం అమ్మవార్లకి చేస్తుంటాం, అయ్యవార్లకి చేస్తుంటాం, అందరికీ చేస్తుంటాం. కానీ మనలో ఉన్నటువంటి షట్చక్రాలకు, ఆ షట్చక్రాలలో ఉన్నటువంటి శక్తి స్వరూపాలకు మనం ఏ విధంగా ధ్యానం, ఏ విధంగా పూజ చేస్తున్నాం? అది ఏమిటో ఏదో కాదు, ధ్యానము. అరే ధ్యానం చేసినంత మాత్రాన వాళ్ళకి పూజనీయం ఎలా అవుతుంది? అందుకనే మనం అంటున్నాం శ్వాస మీద ధ్యాస, శ్వాసే మన ప్రథమ గురువు అని ఎందుకు అంటున్నాము? మన స్థానంలో మన శ్వాస గురువై ఆ షట్చక్రాలలో ఉన్నటువంటి అధిష్టాన దేవతలకు పూజ చేసి మనకు కుండలిని యోగం ద్వారా ఒక్కొక్క చక్రాన్ని యాక్టివేట్ చేస్తూ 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 సహస్రారం పైన ఉన్నటువంటి ఆ పరాశక్తిని మనం వీక్షించే విధంగా మనల్ని చేస్తారనమాట. సరే, ఇదంతా బాగానే ఉంది, అధిష్టాన దేవతలు అంటున్నాము, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఇంకా అర్థంగా ఇంకా చెప్పాలంటే ఎందుకు మళ్ళీ దీనివల్ల మనకు లక్ష్మీ కటాక్షం అనేది ఎలా వస్తుంది? ఎందుకు లక్ష్మీ కటాక్షము అని ఎందుకు అన్నాము అంటే, బాహ్యంగా ఉన్నటువంటి మన బాహ్యంగా మనకు కనిపిస్తున్నటువంటి ఈ శరీరానికి మనం ఏ విధంగా అయితే అందచందాలు కానీ, రూపురేఖలకు కానీ, లేదా మన జుట్టుకు కానీ, లేకపోతే మనం తొడుక్కుంటున్న బట్టలకు కానీ ఎంత ప్రాముఖ్యత ఎలా ఇస్తున్నామో, మన అంతరాలయాల్లో ఉన్నటువంటి కొన్ని వాటికి మనము అటువంటి జాగ్రత్తలు ఇవ్వాలి, అటువంటి మెరుగులు దిద్దాలి. ఏమిటి ఆ మెరుగులు? ఎందుకు అవి దిద్దాలి? ఎందుకు అంటే ముఖ్యంగా శరీరం స్వచ్ఛంగా ఉంచుకుంటే శక్తి వాసం చేస్తుంది. అంటే మనము శరీరము ఎంత రోజు స్నానం చేసి మంచి ఆహారం తిని మంచి బట్టలు కట్టుకొని ఈ విధంగా ఉంటే మనకు మనసుకి బాగా ఉల్లాసంగా ఉంటుంది, శక్తివంతంగానే ఉంటుంది. తిండి వల్ల ఈ అపరిశుభ్రంగా లేకుండా స్నానము అన్నీ చేసినందువల్ల ఏమవుతుంది, మనకు ఎటువంటి అనారోగ్యాలు రాకుండా శక్తివంతంగా ఉంటాం. అదేవిధంగా శరీరం కానీ అరిషడ్వర్గాలకు నిలయమైతే మటుకు అలక్ష్మి నిలయంగా ఉంటుంది. అదే లక్ష్యంగా మానవుడి యొక్క లక్షణాలను మనం గాను పుణికిపుచ్చుకొని కానీ ఉంటే అది లక్ష్మీ కటాక్షానికి నిలయం అవుతుంది. చూద్దాం ఏమిటి అది. ఇప్పుడు శరీరం స్వచ్ఛంగా ఉండడం అన్నది చెప్పాను. మరి శరీరంలో అలక్ష్మి ఎలా ఉంటుంది అంటే, మనకు ఈ శ్రావణ మాసం మొత్తం మనము లక్ష్మీ అమ్మవారిని పూజించేది ఎందుకు? అలక్ష్మి పోయి లక్ష్మీ స్వరూపంగా మన ఇంట్లో సంపద రావాలి అని చెప్పే కదా. మరి అలాంటిదే మన శరీరంలో కూడా లక్ష్మీ నివాసం ఉండాలి. ఏంటి ఆ లక్ష్మీ నివాసం? ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క ధ్యాని, ప్రతి ఒక్క జ్ఞాని కేవలం జ్ఞానము అంటే సరస్వతి స్వరూపమే కాదు, లక్ష్మీ స్వరూపం కూడా. ఏ విధంగా అది? మనలో ఉన్నటువంటి అలక్ష్మీ స్వరూపాలు ఏమిటి అంటే అరిషడ్ వర్గాలు. ఏమిటవి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వీటి వల్ల ఏమొస్తాయి?
ఇవి కానీ ఎక్కువైనాయి అనుకోండి, అసంతృప్తి, చిరాకు, వ్యసనాలు, దురదృష్టము, మన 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 జీవన నాశనము, జీవన గమనం కూడా ఛిద్రమైపోతుంది. ఇవన్నీ దేనివల్ల వస్తాయి? ఈ అరిషడ్ వర్గాలని మనలో నింపుకున్నందువల్లే అనమాట. దీనివల్ల ఏమవుతుంది? సరే, మన బయటికి బాగానే కనిపిస్తాం, కానీ శారీరకంగా లోపల అంతరాలయంలో ఉన్నటువంటి ఈ అరిషడ్ వర్గాలు మన మనసులో చేరే కాదు, మనకు బయట చేరి కూడా మనకు శత్రువుల్ని, మిత్రులుగా ఉన్న వాళ్ళని శత్రువుల్ని చేస్తుంది. ఎంతో ప్రాణప్రదంగా చూసుకున్న ఉంటున్నటువంటి వస్తువుని మన నుంచి దూరం చేసేస్తుంది. మనకు సానుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులను కూడా మనకు దూరం, మనకు అగెనిస్ట్గా చేసేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ అరిషడ్ వర్గాలు అనేటివి ఈ అలక్ష్మి స్వరూపంగా మనలో ఉండిపోతాయన్నమాట. ఈ అలక్ష్మి స్వరూపంగా ఉన్నటువంటి వాటిల్ని మనం మెల్లగా పక్క బయటకు పంపించాలి. అలా ఎలా పంపిస్తాము? దానికి ధ్యాన సాధన అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఎలా ఈ ధ్యాన సాధన అనేది మనకు ఏ విధంగా మనకు దీనికి దోహదపడుతుంది అంటే, ధ్యానం అంటే ఏమి కాదు, శరీరాన్ని నియంత్రించుకోవడం. మన మనసుకి అదే ఒక దీపం అన్నమాట, దారి చూపే దీపం. ముఖ్యంగా మన లోపల ఉన్న అరిషడ్ వర్గాలు అనే ఒక ఏమంటారు, ఒక తుఫాన్ లాగా ఉంటుందన్నమాట. అరిషడ్ వర్గాలు ఎలా ఉంటాయి? అది చేయాలి, ఇది చేయాలి, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, నేనెందుకు ఇలా ఉన్నాను, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, ఇటువంటి తుఫానుకు సంబంధ తుఫాను లాగా ఏదో ఒకటి మన మదిలో మెదులుతూనే మెదులుతూనే ఉంటాయన్నమాట. దానివల్ల కోపము, వరే వాళ్ళకుందే నాకు లేదే అన్నటువంటి కోరికలు ఎక్కువ అవ్వడము, కామం పెరగడము, ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటినీ చల్లబరిచేది కేవలము ధ్యానమే. ఈ అరిషడ్ వర్గాలను చల్లబరిచి మనకు శాంతన చేకూర్చి మన మనస్సుని మన బుద్ధిని సమన్వయపరుస్తూ మనల్ని క్షేమంగా ఈ ధ్యాన మార్గంలో పరమాత్ముడి వైపు నడిపించగలిగేది కేవలము ధ్యానమే. ఎందుకు ఈ ధ్యానం వల్ల మనకు కలిగేది ఏంటి? ఆత్మ నియంత్రణ. శ్వాస మీద దృష్టి పెట్టడం వల్ల పక్కా ఆలోచనలు లేకుండా, వాళ్ళిలా వీళ్ళిలా అనేది లేకుండా శ్వాస మీదే దృష్టి పెట్టి మనం ఏకాగ్రతను సంపాదించుకుంటాము. ముఖ్యంగా లోభత్వం అనేది పోతుంది. అరే నేను ఎవరిని అని తెలుసుకున్న తర్వాత ఎదుటివాడు ఏ విధంగా ఉన్నా, ఎదుటివాడు ఏం సంపాదిస్తున్నా, ఎదుటివాడు ఏమి ఖర్చు పెడుతున్నా, అవన్నీ నాకు ఎందుకు? నేనెవరో నాకు తెలుసు. నా నా అంతరాత్మలో నేననేవాడిని ఎవరో అన్నది నేను తెలుసుకున్నాను అన్న తృప్తి ఎప్పుడు మనకు కలుగుతుంది అంటే ధ్యానం ద్వారా కలుగుతుంది అనమాట. సో మనలో ఉన్నటువంటి ఈ అలక్ష్మి తత్వాలను ఎలా బయటకు పంపించాలి అంటే ఈ ధ్యాన తత్వంలో మనం వెళ్తూ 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 శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే మనం మన మీద, మన ఆలోచనల మీద, మన బుద్ధి మీద, మన అరిషడ్ వర్గాల మీద మనం నియంత్రణ సాధించగలుగుతాం అన్నమాట. ఇప్పుడు ఆ ధ్యానం చేయకముందు వరకు ఎలా ఉంటాం మనము? అరిషడ్ వర్గాలలో మనల్ని నియంత్రిస్తుంటాయి. ఎప్పుడైతే ధ్యాన సిద్ధి ఉచ్చ స్థితికి చేరేంత వరకు మనము ధ్యానం చేస్తూ వచ్చామో అప్పుడు ఆ అరిషడ్ వర్గాలు మన నియంత్రణలో ఉంటాయన్నమాట. అందువల్ల మనలో ఉన్నటువంటి అలక్ష్మి తత్వాన్ని పోగొట్టడానికి ముఖ్యమైన మార్గము ధ్యాన మార్గము. దీనివల్ల ఏమొస్తుంది? ఇవన్నీ పోతాయి, బాగానే ఉంది, ధ్యానం చేస్తాం, ఏమొస్తుంది దీనివల్ల? శాంతి వస్తుంది, సంతృప్తి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ప్రశాంతత వస్తుంది. ఇవన్నీ ఉన్న దగ్గర వద్దన్నా కూడా లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసంగా కూర్చుంటుంది. అమ్మవారికి కావాల్సింది ఏంటి? శాంతము, స్వచ్ఛత, న్యాయము, ధర్మపాలన. ఇవన్నీ ఎవరి దగ్గర ఉంటాయో అమ్మవారు వద్దన్నా కూడా వచ్చి కూర్చుంటుంది అని చెప్పి ఎన్నో పురాణ కథలు మనకు చెప్తాయి. లక్ష్మీ వ్రత కథల్లో మనకు చెప్తా ఉంటారు. అలాంటిది అవన్నీ మనకు మనలోనే కానీ మనల్ని బాహ్యంగా ఉన్న దగ్గర అంతా లక్ష్మీ అమ్మవారు వచ్చి స్థిర నివాసంగా ఉంటుందని చెప్తున్నారు. అదే మనలోనే కానీ అటువంటి మంచి లక్షణాలు, శాంతి, సంతృప్తి, ఆరోగ్యము, మళ్ళీ ఈర్ష్యా ద్వేషాలు ఏమీ లేకుండా అన్ని సమన్వయపరుచుకుంటూ నేను నేను అని భావన, నా వరకు నేను అన్న భావన వరకు రాగలిగితే, ఎప్పుడైతే ఆ భావనకు వస్తే నాలో ఉన్న నేను నేను గమనించుకోగలుగుతానో, వద్దన్నా కూడా అమ్మవారు మనము మన మనసుని విశాలంగా చేసుకొని అమ్మ నేను అన్ని సవ్యంగా ఉన్నాను అన్న భావనతో మనం ఎప్పుడైతే ఉంటాదో, ఎప్పుడైతే మనలో అలక్ష్మి తత్వాలు అన్నీ మటుమాయమైపోతాయో వెంటనే అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తూ మనలోనే నిక్షిప్తమైపోయి మనలోనే మన అంతరాలయంలోనే స్థిర నివాసంగా ఉండిపోతారు. అందుకనే నేను చెప్పేది ఏంటి, శరీరం స్వచ్ఛంగా ఉంచుకుంటే శక్తివాసం చేస్తుంది. శరీరం అరిషడ్ వర్గాలకు నిలయమైతే అలక్ష్మి నిలయంగా ఉంటుంది. లక్ష్యంగా మానవుని లక్షణాలే ఉంటే లక్ష్మీ కటాక్షం మనకు స్థిర నివాసంగా ఉంటాయన్నమాట. అందుకనే ప్రతిసారి పత్రిజీ గారు కానీ, వంశీకరణ్ మాస్టర్ గారు కానీ చెప్పేది ఏమిటి మనకు? ప్రతి ఒక్క ధ్యాన బోధ చేసే ప్రతి ఒక్క మాస్టర్ మనకు చెప్పేది ఏమిటి? మన వయస్సు ఎంతో మినిమం అన్ని నిమిషాల పాటు ఖచ్చితంగా రోజు క్రమం తప్పకుండా ధ్యానం చెయ్యండి, స్వాధ్యాయనం చేయండి. ముఖ్యంగా మాంసాహారం మానేసి శాకాహారులుగా మారండి. తద్వారా ధ్యానం ద్వారా మీరు లక్ష్మీ అనుగ్రహాన్ని ఆకర్షించండి. మనలో అన్ని సద్గుణాలే ఉన్నప్పుడు మామూలుగా మనకు ఎన్నో వ్రతకథల్లోనో లేకపోతే లక్ష్మీ అమ్మవారి వ్రతకథల్లోనో అన్నింటిలోనూ చెప్తారు. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో, ఎక్కడైతే న్యాయం నాలుగు పాదాల మీద నడుస్తుందో, ఎవరైతే అబద్ధాలు ఆడరో, ఎవరైతే పరులకు సేవ చేస్తారో, ఎవరైతే 10 మంది మేలు కోరుతారో, ఎవరైతే సమాజం నీతి కోరుతారో, ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో, ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో, ఇలాంటి చోట లక్ష్మీదేవి స్థిర నివాసం వేసుకొని ఉంటుంది అని చెప్పి చెప్తారు కదా. అటువంటి లక్షణాలే బయట బాహ్యంగా కాదు, మనలో మనం నింపుకున్నప్పుడు ఖచ్చితంగా ధ్యానం ద్వారా మనము లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని ఆకర్షించగలుగుతాం అన్నమాట. అందుకనే చాలామంది ఎంతోమంది గురువులు కానీ, వాగ్గేయకారులు కానీ, గీత రచయితలు కానీ చెప్పేది ఏంటి? శరీరమే దేవాలయము, దీన్ని ఒక పవిత్ర స్థానంగా భావించి దాన్ని శుభ్రంగా పెట్టుకోండి. బాహ్యంగానే కాదు, అంతరాలయంలో మనస్ఫూర్తిగా మన మనసులో కూడా అంత స్వచ్ఛంగా ఉండాలి. దుర్గుణాలు ఇంత పుణ్యమైనటువంటి ఎంతో మనము శక్తిపీఠాన్ని దర్శించినప్పుడు ఎంత నిష్టగా ఉంటామో, మనము మనలో ఉన్నటువంటి 7 చక్రాది దేవతల స్వరూపాల శక్తులు మనలో ఉన్నప్పుడు మనం ఇంకెంత భక్తితోనూ, ఎంత జాగ్రత్తగానో, ఎంత నియమ నిష్టలతోనూ ఉండాలి. అంత నియమ నిష్టలతో మనం ఉండాలి. అందువల్లనే శరీరం ఒక దేవాలయము, అందులో దేవతలు నివాసం ఉన్నారు. అందుకనే మనలో దైవిక శక్తి ఉన్నందువల్ల మనము ఎంతో స్వచ్ఛంగా ఉండాలి. దుర్గుణాలు కాదు మనలో ఉండాల్సింది అన్నది నేను చెప్పదలుచుకున్నటువంటి ఈ చిన్ని సందేశము. ధన్యవాదాలండి. Thank you.
నిజమైన సత్యం చెప్పావు.